Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి కొన్ని వేరుశెనగ పప్పులు, అలాగే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేవి వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేసి వీటిని కొద్దిగా వేగనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు దోరగా వేగనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో పైన తోలు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను ఇందులో వేసేసేయండి. అలాగే ఒక 3 టమోటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక ఉల్లిగడ్డను కూడా ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఒకసారి మంచి కలిపేసేసుకొని మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు దీన్ని మగ్గనివ్వండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ బీరకాయలో ఉన్న నీరంతా ఇలా బయటికి వచ్చేస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. నీరు అనేది మంచిగా ఇంకిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు, అలాగే కొద్ది కొత్తిమీర అనేది వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆపేసి దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశనగ పప్పులు, పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు అనేది కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం ముక్కలు మగ్గించుకునేటప్పుడు వేసాం కాబట్టి దీన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బీరకాయ టమోటాలను కూడా ఇందులో వేసేసుకొని ఇలా కచ్చా పచ్చిగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం తయారు చేసుకున్న పచ్చడిలో వేసేసి కలిపేసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి తయారైపోతుంది. ఇది అన్నం, సంగటి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.